పేద ప్రజలు ఎక్కువగా నివసించే అశోక్ నగర్ ప్రాంతంలో కేవీ ఆసుపత్రి ఏర్పాటు చేసి పేద ప్రజలకు తక్కువ మొత్తానికి వైద్య సేవలు అందజేయడం అభినందనీయమని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కొనియాడారు. గూడూరు పట్టణంలోని మాయాబజార్ ప్రాంతంలో ఉన్న ఆసుపత్రిలో బీపీ, మధుమేహం వ్యాధిగ్రస్తులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు.
పట్టణంలోని మాయాబజార్లో ఉన్న కేవీ ఆసుపత్రిలో బీపీ, మధుమేహం వ్యాధులకు సంబంధించి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ పేదల కోసం 200 రూపాయలకే 2 నెలల పాటు బీపీ, మధుమేహం మందులు ఆసుపత్రి మరియు జీబీఆర్ ఫౌండేషన్ వారు అందజేయడం అభినందనీయమన్నారు. గోపాలన్న అతిపెద్ద ఆసుపత్రి ఏర్పాటు చేసి వైద్య సేవలు అందిస్తున్నారని తెలిపారు. పేద ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన వివరించారు.
200 రూపాయలకి 2 నెలలకు సరిపడే మందులు ఇక్కడ నెల్లూరు నుంచి నెల్లూరు హాస్పిటల్ వాళ్ళు ఇస్తున్నందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఇక్కడే కాదు, కావలి, ఆత్మకూరు, నెల్లూరులో కూడా ఈ విధంగా పేదవాళ్ళకి 200కి 2 నెలల ఉచిత మందులు అంటే 200 అంటే 200 అంటే ఉచితమే. ఎందువల్లంటే షుగరు సంబంధించినటువంటి వ్యాధికి సంబంధించిన మందులు చాలా కాస్ట్లీ. ఎందుకంటే ఉదాహరణకి నాకు కూడా షుగర్ ఉంది. నేను కూడా నెలకి నాకు 14,000 అవుతాయి సార్ మందులు, నెలకి 14,000 అవుతాయి మందులు. అలాగే ఇప్పుడే అడిగాను మా డాక్టర్ గారిని, ఇన్సులిన్ 80 రూపాయలు వేస్తున్నారు ఇక్కడ ఇన్సులిన్. ఎందుకంటే మాకైతే ఇన్సులిన్ ఊరికే పేరు కంపెనీ మారుతుంది తప్ప అది 400 రూపాయలు, 395 రూపాయలు, 400 రూపాయలు ఇన్సులిన్. ఎందుకంటే ఇంత పేదవాళ్ళపైన అభిమానంగా ఈ విధంగా ఇస్తున్నటువంటి వాళ్ళు విధంగా వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఒక మంచి మనసుతో పేదవాళ్ళు షుగరు బీపీలు అంటే మామూలే, 100 మందిలో 80 మందికి షుగరు బీపీలు ఉండేటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇక్కడ గూడూరు కాన్స్టిట్యున్సీలో స్లమ్స్ ఎక్కువ, టౌన్లో అయితే ఇంకా స్లమ్స్ ఎక్కువ. చాలామంది ఈ షుగర్తో బాధపడే వాళ్ళు ఉన్నారు. తెలియని వాళ్ళు, షుగర్ అంటే తెలియని వాళ్ళు, మందులు వాడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. కాబట్టి ఈరోజు ఒక మంచి దృక్పథంతో మా కేవీ హాస్పిటల్ యాజమాన్యం గూడూరులో ఉన్నటువంటి నియోజకవర్గం ఉన్నటువంటి పేదవాళ్ళని అందరికీ 200 రూపాయలకి 2 నెలలు సరిపడా షుగర్ బీపీ మందులు ఇవ్వడం అనేది నిజంగా అభినందించదగిన విషయం. ఇది మంచి అవకాశం. గూడూరు నియోజకవర్గ పేద ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందువల్లంటే చాలామంది తెలియక ఏమన్నా రాలేదేమో, కానీ ఆల్మోస్ట్ ఆల్ ఈ విషయం కానీ తెలిస్తే నెక్స్ట్ 2 నెలల తర్వాత ఇదంతా నిండిపోతాయా కావండి చూడు డాక్టర్ గారు.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
చీముగడ్డలతో షుగర్ ఎక్కువ అయ్యి 300 400తో వస్తూ ఉంటారు పేద ప్రజలు. ఏమ్మా మందులు వాడట్లేదంటే చాలా సీరియస్ స్టేజ్లోనే వస్తారు. స్టార్టింగ్లో తెలియదు వాళ్ళకి, అప్పటికే పెద్ద గడ్డలు అయిపోయి దానికి ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితిలో వస్తారు. కారణం చూస్తే వెనకాల షుగర్, అన్కంట్రోల్డ్ షుగర్స్ అయి ఉంటాయి.
షుగర్కి డబ్బులు పెట్టుకునే ఇది లేదు అన్నట్టు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఇస్తూ ఉన్నారు. కానీ అవి కూడా వాడలేక పోలేక చాలామంది బాధపడుతూ ఉన్నారు. సో ఇటువంటి ప్రజలు నెలకి 2000 3000 నుంచి అవుతాయి. అదే ఇన్సులిన్ ఇంజెక్షన్స్ ఇంకా చాలా కాస్ట్లీ ఇంజెక్షన్స్. సో వీటన్నిటిని మనం ప్రజలకి కేవలం 200 రూపాయలకి 2 నెలలకి మెడిసిన్ అంటే ఏదో ఇస్తున్నారని కాకుండా మంచి మెడిసిన్స్, వాళ్ళు వాడే మెడిసిన్స్లో కాంబినేషన్ మెడిసిన్లు అన్నీ చూసి బీపీ అన్నీ చెక్ చేసి అంటే అలాగే వాళ్ళకి.
మధ్యతరగతి ప్రజలు కూడా మందులు కొనలేని పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈ క్యాంపుని పెట్టాము. దాదాపు 115 చోట్ల తెలుగు రాష్ట్రాల్లో ఈ క్యాంపులు జరుగుతున్నాయి. మన జిల్లాలో కూడా ఆత్మకూరు, నెల్లూరు, కావలి ఇట జరుగుతున్నాయి కాబట్టి మనం కూడా ఇక్కడ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకి ఇది సేవా కార్యక్రమంగా ఈ హాస్పిటల్ ద్వారా చేయాలనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేశాం. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకొని చేయాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా మన సునీల్, మన శాసనసభ్యులు, గౌరవనీయ శాసనసభ్యులు మన సునీల్ కుమార్ గారు ఈ కార్యక్రమానికి రమ్మని కూడా చెప్పాం. మంచి కార్యక్రమం. అట్నే మీరు వస్తే కొంచెం ఈ ప్రెస్ ఇదంతా కూడా పబ్లిసిటీ బాగా అవుద్ది, 10 మందికి తెలియాలి ఈ కార్యక్రమం.
సైన్స్ వేదిక డాక్టర్ గోపాలం శివనారాయణ గారు స్థాపించిన జీబీఆర్ ఫౌండేషన్ వాళ్ళ సౌజన్యంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ ట్రస్ట్ ప్రజా సైన్స్ వేదిక ఉద్దేశం ఏంటంటే పేద మధ్యతరగతి బీపీ షుగర్తో బాధపడుతున్న పేషెంట్కి ఆర్థిక భారం అవ్వకుండా సహాయం చేయాలనే ఒక ఉద్దేశంతో అన్న సునీల్ అన్న మాకు ఎప్పుడు ఒకే మాట చెప్తుంటారు, పేదవాళ్ళకి మీరు ఎంత చేసినా పేదవాళ్ళకి సర్వీస్ చేయాలని. ఆ ఉద్దేశం ఆయన్ని గౌరవిస్తూ ఈ ప్రోగ్రామ్ను ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ ప్రజలు చక్కని ఈ అవకాశం వినియోగించుకోవాలి. ముఖ్యంగా 200 రూపాయలకి క్వాలిటీ మెడిసిన్ ప్లస్ ఒకే కాంబినేషన్ 2-3 కాంబినేషన్ మెడిసిన్ కావచ్చు, బీపీకి సంబంధించిన మందులు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి 2 నెలలకు ఒకసారి నిర్వహించాలని అన్న చేత ప్రారంభిస్తే ఇది కొంచెం మరింత ప్రజల్లోకి వెళ్తుందనే ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో గోపాల్, డాక్టర్లు త్రివిక్రమ్, కీర్తి నారా, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.